samantharuthprabhu ప్రస్తుతం పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లు ఒక పక్క జరుగుతుండగా ఇన్ని రోజులు చాలా బాధలో ఉన్నానని ఇప్పుడే కాస్త రిలీఫ్ అయిందని చెప్తోంది. అంతేకాకుండా మరి పుష్ప సినిమాని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఒక పక్క తనెంతో ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి నాగ చైతన్య విడాకులతో తీసుకున్న తర్వాత తనెంతో డిప్రెషన్కి లోనైంది. ఆ తర్వాత ఆ బాధని మర్చిపోవడానికి ఇప్పుడు తను బయటపడుతూ సినిమాలు, వెబ్ సిరీస్ అంటూ బిజీగా తనకు నచ్చిన లైఫ్ని మాత్రమే చేసుకుంటోంది. మరి ఇటువంటి సమయంలో సమంత నాగ చైతన్య మరోపక్క పెళ్లి పనులతో బిజీగా ఉండగా పుష్ప సినిమాని థియేటర్లో చూసి ఎంజాయ్ చేస్తోంది. పుష్ప సినిమాని చూస్తూ రచ్చరచ్చ చేస్తోంది థియేటర్లో సమంత. నాకు ఎంతో ఇష్టమైనటువంటి వ్యక్తి మన అల్లు అర్జున్ అని, సో అల్లు అర్జున్ పుష్ప సినిమాలో ఎలాగైతే సాంగ్ చేశానో ఆ సాంగ్ నాకు చాలా స్పెషల్ అని, ఎందుకంటే ఆ సాంగ్ చేసినప్పుడు నన్ను ఎంతో మంది ఎన్నో మాటలు అన్నారు. అయినా సరే అది నన్ను ఒక ప్రొఫెషన్గా తీసుకున్నాను. జస్ట్ నేను ఎంతో అభిమానించే నా స్నేహితుడు అల్లు అర్జున్ కోసం చేశాను. తర్వాత ఎంతో మంది వచ్చారు కానీ చేయలేదు. కానీ ఈరోజు తను ఎంతో మంచి స్టెప్ తీసుకున్నారు. ఇప్పుడు పార్ట్ 2 రిలీజ్ అవుతోంది. ఇందులో శ్రీలీల పర్ఫామ్ చేసింది, తను కూడా చాలా బాగా చేసింది. అలాగే ఈ సినిమా నాకు చాలా స్పెషల్, అందుకే ఇప్పుడు ఈ సెకండ్ పార్ట్ని చూడడానికి ఎంతో ఎక్సైటెడ్గా ఉన్నానంటూ చెప్తోందట సమంత. అందుకే ఈరోజు అందరూ కలిసి ఎంజాయ్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. తన ఫ్రెండ్స్తో కలిసి ఇలా సినిమా చూసి చాలా కాలం అయిందని, ఎంతో హ్యాపీగా అనిపిస్తోందని అల్లు అర్జున్ ఆదరగొట్టేశారంటూ చెప్తూ సమంతతో గతంలో ఉన్నటువంటి ఆ మెమరీస్ని అయితే గుర్తు చేసుకుంది. ఖచ్చితంగా ఈ సినిమా పాన్ ఇండియా రేంజ్లో అల్లు అర్జున్కి మంచి హిట్ కలెక్షన్స్ అయితే సాధించి పెడుతుందని మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు చాలా కష్టపడి ఈ సినిమాని అందించారు. So all the very best అంటూ చెప్తోంది శామ్.